Audio Jungle.
Welcome to T J nine news. అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలం గుండిగానిపల్లి గ్రామానికి చెందిన వర్షిత గౌచర్ వ్యాధితో బాధపడుతుండగా వైద్యం కోసం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారిని సహాయం కోరగా ఎమ్మెల్యే గారు వెంటనే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లగా మూడు రోజుల్లోనే వారికి పది లక్షల చెక్కును అందించడం చాలా గొప్ప విషయం. వర్షిత తల్లిదండ్రులకు ప్రజావేదికలో చెక్కును ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కళ్యాణదుర్గం ప్రాంతంలో వ్యాధుల బారిన పడి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చిన్నారి వర్షిత తల్లిదండ్రులు గత నాలుగు రోజుల ముందు వచ్చి పాప ఆపరేషన్ కోసం సహాయం అందించాలని కోరారని, వెంటనే మా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళగా మూడు రోజుల్లోనే పది లక్షల రూపాయల చెక్కును అందించారని, అందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలిపారు. చిన్నారి ఆరోగ్యంగా తిరిగి రావాలని ఆకాంక్షించారు.
ఈరోజు గుండిగానిపల్లి గ్రామానికి చెందిన కోటేశ్వరరావు కూతురు మరి మన ఎమ్మెల్యే దృష్టికి తెచ్చింటే మా- మా పాపకి బా బాగా ఇబ్బందిగా ఉంది, కడుపులో గ- గడ్డుందనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మరి మన ఎమ్మెల్యే గారు కూడా వెంటనే స్పందించి పది లక్షల రూపాయలు మరి సీఎం దృష్టికి తీసుకెళ్ళి మరి తీ- తీసుకొచ్చి దాన్ని మన కోటేశ్వరరావు గారికి ఇవ్వడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారికి, మరి సీఎం గా సీఎం చంద్రబాబు నాయుడు గారికి మనం ఎంతో కృతజ్ఞతగా తెలియజేస్తూ, మరి మా మండలము మా మండలానికి ఈరోజు ఆ పాప బాగుండాలనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు, సీఎం గారు ఈ ఈ ఈ చెక్కును అందించడం ద్వారా వారికి ఆపరేషన్ ద్వారా ఆ పాప బాగుండాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాం.
యేసు ప్రభు మనందరినీ కూడా ఆశీర్వదించాలి. అన్ని రకాలు కూడా క్రిస్మస్ అందరూ కూడా బాగా జరుపుకోవాలని భగవంతుని ప్రార్థించాం. అలాగే ఏదైతే ఉందో, మనం గత వారంలో వీళ్ళు వచ్చి గుండగానపల్లి బ్రహ్మసముద్రం మండలానికి సంబంధించిన ఒక పాపను తీసుకొచ్చారు. ఆ పాప కడుపు అంతా బాగా ఉబ్బిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారని వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి అడు అడుక్కోవడం జరిగింది. వెంటనే మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, ఈ విధమైన ప్రాబ్లం ఉంది సార్, ఇక్కడ ఇబ్బందిగా ఉందని చెప్పడంతో ఆయన వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మన ముఖ్యమంత్రి గారు పది లక్షల రూపాయలు ఓ, ఏదైతే ఉందో హాస్పిటల్కి ఎల్ఓసి ఇవ్వడం జరిగింది. నిజంగా ఆ పాప బతకాలి, బాగుండాలి, అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండి తిరిగినప్పుడే మనం అందరం కూడా సంతోషంగా ఉంటాం.